నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను మురుకులు చేయడం చూపిస్తాను. పప్పులు పోసి పిండి పట్టించకపోయినా సరే మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా మధ్యలో ఇట్లా బుర్ర కూడా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఎట్లా చేయాలనో చూపిస్తాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ముందుగా నువ్వులు వేయించుకోవాలి. ఈ నువ్వులు చిటపట అంటుంటేనే వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పుట్నాలు వేసి అవి కొద్దిగా వేగనివ్వాలి. పుట్నాలు వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్స అటుకులు వేసి ఈ అటుకులను ఈ పుట్నాలను మంచిగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారినాక మనకి అటుకులు ఇట్లా పట్టుకొని చూసినా కానీ చూర చూర కావాలి, అప్పుడే మనకు మంచిగా వేగినట్టు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత పిండి మాత్రం మనకు మెత్తగా ఇట్లా ఉండాలన్నమాట. చూడండి, ఇగో ఇట్లా ఉండాలి. ఇది పక్కన పెట్టేసి పిండి కలపనీకి ఒక పెద్ద ఎలుపుగా ఉన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక మూడు కప్పుల వరకు బియ్యం పిండి వేస్తున్నా నేను. ఇది ఇంతకు ముందుకే పట్టించి పెట్టిన పిండి ఉండే నా దగ్గర, అదే వేస్తున్నాను. మీరు లేదా షాపులోనైనా బియ్యం పిండి దొరికితే తెచ్చుకోండి, లేదా ఇంట్లోనైనా వేసుకోవచ్చు. మనం అన్ని పప్పులు పోసి పట్టియాలంటే వాతావరణం చల్లగా ఉంటే చాలామంది పిండి పట్టియడానికి ఇబ్బంది పడుతుంటారు. అట్లా కాకుండా ఇట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టిన పిండిని అందులో ఏమన్నా పప్పులు అట్లుంటాయి కదా, జల్లెడ పట్టుకోవాలి. మనకు అట్లనే ఉన్నాయనుకో మురుకులు చేసేటప్పుడు ఆ హోల్స్లలో ఇరుక్కుంటాయి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టిన నువ్వులు, వాము, నేను ఇక్కడ వాము వేస్తున్నాను. వాము వద్దు అనుకునే వరకు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. ఒక స్పూను సగం వేస్తున్నాను నేను, మేము తినేదానికైతే కరెక్ట్ సరిపోతుంది. వేరే గిన్నెలోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులోకి నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు పిండిల్లో వేస్తే సరిగ్గా కలవదు, నీళ్ళల్లో వేసి కలిపితే మంచిగా కలుస్తుంది. ఇప్పుడు ఈ పిండిలోకి వేడి చేసిన నూనెను వేయాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇట్లా వేడి నూనె వేయడం వల్ల మనకి మురుకులు అనేది మంచిగా వస్తాయి. మంచిగా మధ్యలో బుర్ర వచ్చి కరకరలాడుతాయి అన్నమాట. ఈ ఒకసారి మనకు నూనె వేడిగా ఉంటే ఒక చెంచాతో అట్లా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం చల్లగా అయినాక చూసుకోవాలి. మరి వేడి మీద చేతి పెడితే చేతులకు నూనె కాలుతుంది. ఇట్లా పిండిని మొత్తం చేతితోనే కలుపుకోవాలి. కలిపిన తర్వాత చేతిలో పట్టుకొని చూస్తే కొంచెం మనకి ఇట్లా ముద్దలాగా కావాలి పిండి. ఇప్పుడు నూనె మంచిగా కలిసినట్టు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కలిపిన నీళ్ళని ఇందులో పోసేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే పిండి చేస్తున్నాను కాబట్టి మొత్తం ఒకసారి పోస్తున్నాను. మీరు ఎక్కువ పిండి ఉందనుకో కొంచెం పిండి పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం కలుపుకోండి. నేను తీసుకున్న పిండి అయితే హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. అందులో పుట్నాలు, అటుకులు వేసినా కదా ముప్పావు కేజీ వరకు ఉంటుంది పిండి మొత్తము. ఇక్కడ ఇద్దరు ఉన్నారనుకో ఎక్కువ పిండి ఉన్నా కానీ కొంచెం కొంచెం పిండి కలుపుకొని చేసుకోవచ్చు. లేదా ఒక్కరే ఉన్నారనుకో మొత్తం పిండి ఒకేసారి కలుపుకొని ఇట్లా చేసుకోవాలి. మనం ఒక్కరమైనా చేసుకోవచ్చు ఈజీగా. మనం కలిపిన నీళ్ళు మొత్తం పోసేసి ఏమన్నా సరిపోకపోతే నార్మల్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ వాటరే పోస్తున్నాను, వేడి నీళ్ళు ఏం పోయట్లేదు, చల్లయే పోస్తున్నాను.
పిండి మొత్తం మంచిగా కలిసేటట్టు కలిపి ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. మనకి పిండి అనేది ఇట్లా మెత్తగా ఉండాలి, మరి మెత్తగా ఉండొద్దు, ఎక్కువ గట్టిగా ఉండొద్దు, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇట్లాంటిది మురుకుల పీట ఉంది నా దగ్గర, నేనైతే దీంట్లోనే చేస్తున్నాను. మురుకుల గొట్టం అని కూడా అంటారు, మేమైతే మురుకుల పీట అంటాము. దీంట్లోకి ఫస్ట్ కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకుంటే పిండి అనేది దానికి అతుక్కోకుండా మంచిగా ఉంటుంది. పిండి అందులో పెట్టేసుకోవాలి. ఫస్ట్ టైం ఒక్కసారి నూనె రాయాలి, మళ్ళీ ప్రతిసారి రాయని అవసరం లేదు. తర్వాత మనం పిండి పెట్టేసి ఒత్తేసుకోవడమే. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నేను ఇక్కడ ఇదే తీసుకున్నా, మూడు హోల్స్ ఉన్నాయి దీనికి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తడిపి ఒక పీట మీద వేసుకొని చిన్న చిన్న రౌండ్గా ఇట్లా ఒత్తుతున్నా, ఒక్కొక్క రెండు సుట్లే తిప్పుతున్నాను. ఇట్లా చుట్టుకోవడం వల్ల మనకు తీసేయడానికే ఈజీగా ఉంటాయి. ఆయిల్లో డైరెక్ట్ అట్లయినా ఒత్తుకోవచ్చు, లేదా జల్లి గంటలు ఉంటాయి కదా దాని మీద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె బాగా వేడైంది, నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టిన. అమాతం తీసేసి ఇట్లా వేసేయడమే. మనకి కడాయిలో నూనెలు ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కొన్నే చేస్తున్నా కాబట్టి చిన్న కడాయే పెట్టిన. ఇప్పుడు మనకు కాలింది లేని ఎట్లా తెలుస్తాయి అంటే ఆయిల్ కొంచెం నురుగ తగ్గుతుంది. తగ్గిన తర్వాత ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పిన తర్వాత కూడా మంచిగా రెండు సైడ్ల కాల్చి తీసుకోవడమే. నువ్వులు వేయించి వేయడం వల్ల మనకి ఇట్లా కాల్చేటప్పుడు కూడా అవి పేలవు. నువ్వులు డైరెక్ట్ అట్లనే వేసినామంటే చిట్ట చిట్ట చీలుతాయి. ఇదే విధంగా ఉన్న పిండి మొత్తం ఇట్లనే చేసుకోండి. పప్పులు పోయకపోయినా సరే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మురుకులు కూడా మంచిగా వచ్చినాయి. ఇట్లా సుంచినా కానీ మనకు మధ్యలో బుర్ర కనిపిస్తుంది చూడండి. ఇట్లా వస్తే మనకు మురుకు అనేది మంచిగా వచ్చినట్టు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.